Welcome to AKTV NEWS. నిజం నిప్పులాంటిది. వార్తలు చదువుతున్నది ఉదయగిరి శివరాం. విజయవాడ ఇంద్రకీలాద్రి శ్రీ దుర్గా మల్లేశ్వర స్వామి వాళ్ళ దేవస్థానం నందు శ్రీ కనకదుర్గమ్మ అమ్మవారి దర్శనార్థం ఆలయమునకు విచ్చేసిన రుద్రప్రయాగకుచెందినశ్రీశ్రీశ్రీ సంత్ సదానందగిరి మహారాజ్ స్వామీజీ 108 సంవత్సరములు కలిగిన వారు. వీరికి ఆలయ మర్యాదలతో స్వాగతం పలికి శ్రీ అమ్మవారి దర్శనం కల్పించిన ఆలయ కార్యనిర్వహణాధికారి కెఎస్ రామారావు. శ్రీ అమ్మవారి దర్శనం తదనంతరం వీరికి వేద పండితులు వేద ఆశీర్వచనం చేయగా ఆలయ కార్యనిర్వహణాధికారి వారు శ్రీ అమ్మవారి ప్రసాదములను, శేషవస్త్రములను మరియు చిత్రపటములను అందజేయడం జరిగినది.
One second.
ఇలాంటి వార్తల కోసం చూస్తూనే ఉండండి మీ AKTV NEWS. నిజం నిప్పులాంటిది.